అయితే కిరణములు కూడా చెప్పుకున్నాం కదా, కిరణములకు కూడా ప్రభు. ఆ కిరణములను ఉపాసించే విద్య ఒకటి ఉన్నదండి, సూర్యకిరణం ఉపాసనా విద్య. ఇది చాలా రహస్యం. అలా ఉపాసనా విద్య తెలిసిన వారు గోవిధులు. ఎవరైతే సూర్యనారాయణ ఆరాధన చేస్తున్నారో వాళ్ళందరూ గోవిధులే. అంటే వాళ్ళ కిరణములు జడరూపమైన కాంతులు మాత్రమే కాదు, భగవానుని యొక్క స్వరూపాలు. అందుకే వాళ్ళు ఉదయించినప్పుడు సూర్యకిరణములను ఆరాధన చేస్తూ సూర్యకిరణముల ద్వారా పరమాత్మని ఉపాసిస్తారు. అందుకే అగస్త్యులు వారు రామచంద్రమూర్తికి ఆదిత్యోదయం చెప్పేటప్పుడు మొట్టమొదటి మాట రశ్మిమంతం సముద్యంతం దేవాసుర నమస్కృతం అన్నాడు. ఎన్నున్నా ముందు రశ్మిమంతం అన్నాడు, అంటే కిరణములు కలవాడని. మొదట అదే ఎందుకు చెప్పారంటే మనకు మొదట పరిచయం కిరణాలే, తర్వాత ఆయన ముందు రశ్మిమంతం బాగా కిరణాలు వస్తే సముద్యంతం చక్కగా ఉదయించిన సూర్యుడు కనబడుతున్నాడు. కానీ ఆ సూర్యకిరణాలను ఉపాసించే వాళ్ళందరూ గోవిధులే. మిగిలిన వాళ్ళ దృష్టిలో సూర్యుడు ఒక మండుచున్న అగ్నిగోళము, ఆయన నుంచి వెలుగు భూమి మీదకి వచ్చింది, ఎండగా ఉందండి ఇలాగేవో అంటారు. కానీ ఆ సూర్యకిరణాలు భగవత్ స్వరూపాలను ఉపాసించిన వాళ్ళు గాయత్రి ఉపాసకులు అంటే వారే. సూర్యకిరణాల్లో ఉన్న పరమాత్మను ఆరాధించే వాళ్ళందరూ గాయత్రి ఉపాసకులేనండి. వేరే మంత్రం గాయత్రి మంత్రం అని కాదు. సూర్యమండలంలో పరమాత్మను ఉపాసించే వాళ్ళందరూ గాయత్రి ఉపాసకులే. అందుకు మనందరం సూర్యమండలం పరమాత్మను ఆరాధిద్దాం, అందరం గాయత్రి ఉపాసకులు అవుతాం. ఇది తెలుసుకోవాలి. గాయత్రి అంటే గయాంత్రాయతే ఇది గాయత్రి, ప్రాణములను రక్షించే శక్తి. ఆ ప్రాణరక్షణ శక్తి ఎక్కడుంది? సూర్యకిరణాలు ఉంది. అందుకే తెలివైనటువంటి వారు సూర్యుడు ఉదయించే సమయంలో నిద్రపోకుండా జాగృతి కలిగి ఆ సూర్యకిరణాంతర్గతమైన భగవంతుని ఆ సంధ్యలు ఎందు ఉపాసిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు గోవిధులు గనక. ఆ సమయంలో ఉన్న సూర్యకిరణ శక్తి యొక్క గొప్పతనం తెలిసినటువంటి వారి శాస్త్రముల ద్వారా తెలిసి చేస్తున్నారు గనక, అలా తనని సూర్యమండలాంతర్వర్తిగా ఉపాసించేవారిని అనుగ్రహించేవాడు గనక గోవిదాంపతి. ఇన్ని రకాలుగా గోవిదాంపతి నామం కూడా సరిపోయింది. ఇందులోని మనకు సాధన పరంగా అర్థం చెప్తున్నాడు చూడండి. వేదవాక్యముల ద్వారా పరమాత్మను తెలుసుకో, నిన్ను రక్షిస్తాడు. రెండవది, ఇంద్రియాలను నిగ్రహించే ప్రాణోపాసన ద్వారా పరమాత్మను తెలుసుకో, నిన్ను రక్షిస్తాడు. మూడవది, సూర్యకిరణముల యందు ఆ పరమాత్మను ఉపాసించి ఆయనకు తెలుసుకో, నిన్ను రక్షిస్తాడు. కానీ గోవిదాంపతి ఈ మాటకి ఇంత అద్భుతమైన భావం మనం గ్రహిస్తూ.